అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారికి మా వీడియోలు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసుకోండి. వృశ్చిక రాశి వారి ఫలితాల్లో యాభై ఏళ్ళకి ఒక్కసారి వచ్చేటువంటి గజకేసరి యోగం, అలాంటి అద్భుతమైనటువంటి అదృష్ట అవకాశం ఈ రాశి వారికి రాబోతోంది. అలాగే గతంలో చేసుకున్న అన్ని కష్టాల్లోంచి బయటికి రావటం, ఆర్థికంగా ఎదగటం, ఎన్నో శుభ కార్యక్రమాలు చేయటం, అలాగే పెళ్ళిళ్ళు, సంతానం కలిగేటువంటి అదృష్ట యోగాలు కూడా ఈ రాశి వారికి కనబడుతున్నాయి. వ్యాపారంలో ధనం, ఉద్యోగాల్లో ప్రమోషన్స్ కూడా వస్తాయి. అలాగే ఈ రాశి వారికి ఎన్నాళ్ళు పట్టి పీడించినటువంటి సకల దోషాలన్నీ కూడా ఈ యొక్క గజకేసరి యోగం వల్ల సంపూర్ణంగా తొలగిపోతాయి. కానీ మీ దగ్గర ఆర్థికంగా బలంగా ఉన్నారని మీరు ప్రేమించినటువంటి వారు, మీ స్నేహితులు, బంధువులు మీకు వెన్నుపోటు పొడిచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కనబడుతుంది. మీ రహస్యాలు కూడా బయట చెప్పేటువంటి అవకాశం, ఇంకా అనేక రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. వీళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ప్రేమించిన వాళ్ళు కూడా మీకు దూరంగా విడిపోవచ్చు. చాలా జాగ్రత్త వహించండి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, భార్యాభర్త కూడా మరుగుమందు ఇవ్వబడును. Hundred percent.